నా పేరు శ్రీదేవి. నా ఇంటి సమస్యను పరిష్కారం చేస్తానని వైసీపీ అభినయ్ రెడ్డి ప్రాణ స్నేహితుడైనటువంటి కృష్ణ చైతన్య యాదవ్ ఒకటి పది ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నా ఇల్లు రాయించుకొని నాకు డబ్బులు ఇవ్వకుండా మోసపూరితంగా మురళీరెడ్డి అనే వ్యక్తికి అమ్మేశారు. నా ఇంటి వద్దకి మురళీరెడ్డి చైతన్య రౌడీలను తీసుకొని నా ఇల్లు తలుపులు పగలగొట్టి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. నాకు ఎవరు దిక్కులేరు. మా అమ్మ నేను మాత్రమే బ్రతుకుతున్నాము. మా నాన్నగారు ఎక్స్ మిలిటరీ బిఎస్ఎఫ్ లో పనిచేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు నాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకోవడానికి మీ దగ్గరికి రావాలన్నా నా దగ్గర డబ్బులు లేవు. మీకు దండం పెడుతున్నాను, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. ఈ నా ఇంటి మీద అప్పులున్నాయి, నన్ను అప్పులోళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎలాగైనా మీరే నాకు న్యాయం చేయండి. వైసీపీ వైసీపీ వాళ్ళు చైతన్య మురళీరెడ్డి నుంచి నన్ను రక్షించండి. మీరు నాకు న్యాయం చేయాలి, లేదంటే నాకు మా అమ్మకి సావే శరణ్యము.